Hello అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజైతే మీతో ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండే వాళ్ళకి కానీ డాండ్రఫ్ ఉండే వాళ్ళకి కానీ ఈ హెయిర్ ప్యాక్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ హెయిర్ ప్యాక్ ఎలా వాడాలి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హెయిర్ ప్యాక్ వాడే విధానం కూడా చాలా బాగుండాలండి, అప్పుడే మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. అయితే ఈ హెయిర్ ప్యాక్ నేను డే బై డే కంపల్సరీ వాడతానండి. నాకు అనంతపురంలో వాటర్ సెట్ కాకుండా హెయిర్ ఫాల్ అయితే చాలా ఉండేదండి. కొన్ని హెయిర్ ప్యాక్స్ వాడడం వల్ల నా హెయిర్ ఫాల్ అయితే ఇప్పుడు కొద్దిగా కంట్రోల్ అయిందనమాట. అయితే నాకు కొద్దిగానే హెయిర్ రాలుతూ ఉంది. ఇప్పుడు నాకు ఈ హెయిర్ ప్యాక్ కానీ వాడానంటే నాకు పూర్తిగా 10 to 15 డేస్లో నాకు హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. అందుకే నేను ఎప్పుడు పల్లెటూరుకు వచ్చినా ఈ హెయిర్ ప్యాక్ అయితే కంపల్సరీ వాడతానండి. ఈ హెయిర్ ప్యాక్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా ఈ హెయిర్ ప్యాక్కి కావాల్సింది ముందు మందారమాకు అండి. మందారమాకు ఎంత బాగా పనిచేస్తుందో మన హెయిర్కి. అయితే హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా బ్లాక్గా కూడా మారుతుందనమాట. ఇంక ఈ హెయిర్ ప్యాక్ని బాగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకునేయాలి. తర్వాత అలోవెరా అండి. అలోవెరా కూడా మన హెయిర్కి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇంక ఈ లోపల ఉన్న గుజ్జుని తీసుకొని వేసుకునేయాలి. వేసుకున్న తర్వాత 2 మందారం పూలు వేసుకోండి. మీకు వీలైతే రాత్రి మెంతుల్ని కొద్దిగా నానబెట్టుకొని మార్నింగ్ అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇలా వీటితో పాటు మిక్సీ పట్టించుకోండి మెత్తగా. ఇవి నేనైతే మెంతులు వేయటం లేదండి. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టించుకొని వేయాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకొని ఇంకా హెయిర్కి పెట్టుకోవాలండి. హెయిర్ పెట్టుకునే విధానం కూడా సరిగ్గా ఉండాలండి. మనకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న, డాండ్రఫ్ ఎక్కువగా ఉన్న ఈ హెయిర్ ప్యాక్ని సరైన విధానంలో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుందన్నమాట. మనం ఈ హెయిర్ ప్యాక్ని మెత్తగా మిక్సీ పట్టించుకునేసిన తర్వాత హెయిర్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లేయర్స్ లేయర్స్గా తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా హెయిర్స్ని లైన్గా లేయర్స్ లేయర్స్గా తీసి హెయిర్ ప్యాక్ని స్కాల్ఫ్కి పెట్టుకోవాలండి. స్కాల్ఫ్కి పెట్టుకుంటేనే మనకు డాండ్రఫ్ కానీ హెయిర్ ఫాల్ కానీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. హెయిర్ ప్యాక్ స్కాల్ఫ్కి పెట్టుకునేసిన తర్వాత హెయిర్ ప్యాక్ మిగిలితే తర్వాత హెయిర్స్కి పెట్టుకోండి. హెయిర్స్కి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ హెయిర్ ప్యాక్. హెయిర్స్ చాలా స్మూత్గా, చాలా షైనీగా, బ్లాక్గా ఉంటాయన్నమాట. ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నేను లాస్ట్లో నా హెయిర్ని కూడా చూపిస్తాను చూడండి. ఈ హెయిర్ని ఇలా తలకంతా బాగా అప్లై చేసుకునేసిన తర్వాత ఒక మాస్క్ కానీ లేకపోతే క్లాత్ కానీ లేకపోతే కవర్ కానీ వేసుకోండి. వేసుకొని 1 అవర్ దాకా ఈ హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకోవాలండి. 1 అవర్ తర్వాత తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు కూడా మీ 10 వేళ్ళు స్కాల్ఫ్ని క్లీన్ చేసుకుంటూ బాగా రుద్దుతూ క్లీన్ చేయాలండి. అప్పుడే మనకు డాండ్రఫ్ ఉన్నా, ఇచ్చింగ్ ఉన్నా చాలా బాగా కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇలా హెయిర్ ప్యాక్ పెట్టుకొని డే బై డే కంపల్సరీ చేయాలండి. ఇలా చేస్తేనే మీకు హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుందన్నమాట. ఎందుకంటే నేను చేసి, నేను ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకొని నేను ఈ విధంగా చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా చేస్తేనే హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అయ్యిందండి నాకు. ఇప్పటికీ ఈ హెయిర్ ప్యాక్ని నేను డే బై డే కంపల్సరీ వాడతానండి. నాకు రాలే కొద్ది హెయిర్ కూడా తగ్గిపోతుందనమాట. నేను 10 డేస్ తర్వాత నా హెయిర్ని అయితే చూపిస్తాను. నా కోమ్ చేసి నాకు రాలే కొద్ది హెయిర్ కూడా రాలదనమాట. ఎందుకంటే నేను కన్ఫామ్గా చెప్తున్నాను, నాకైతే నమ్మకం ఉంది కాబట్టి ఈ హెయిర్ ప్యాక్ను సజెస్ట్ చేస్తున్నానండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి, డాండ్రఫ్ ఉండే వాళ్ళకైతే. ఇంక ఈ హెయిర్ ప్యాక్ని నేను చెప్పిన విధంగా మీరు కంపల్సరీ వాడారంటే మీ హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుంది. నేను వాడే షాంపూ కూడా కుంకుడుకాయలు సీకాయ పొడే అండి. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉందన్నమాట. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.